Hi yes welcome to I T V Entertainments. Junior N T R హీరోగా Koratala శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా devara. NTR ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ సంస్థలు సంయుక్తంగా దీన్ని నిర్మిస్తున్నాయి. ఈ సినిమా రెండు భాగాలుగా రిలీజ్ అవుతుండగా తొలి భాగం దేవర పార్ట్ వన్ పేరుతో అక్టోబర్ పదిన థియేటర్లోకి రానుంది. దేవర చిత్రం యాక్షన్ డ్రామాగా పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కుతోంది. తాజాగా ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అవగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఈ సినిమా స్టోరీ లైన్ ఇదే అంటూ NTR పాత్ర ఎలా ఉండబోతోంది, అలాగే Janvi కపూర్ పాత్ర ఏంటి అనేది రివీల్ అయింది. మరి ఈ సినిమా గురించిన అప్డేట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ దేవర సినిమా స్టోరీ లైన్ ఏంటంటే ట్రిపుల్ ఆర్ సినిమాతో దగ్గరి పోలికను కలిగి ఉంటుందని, ట్రిపుల్ ఆర్ను మించిన క్యారెక్టర్లో NTR విశ్వరూపం చూపిస్తారని తెలుస్తోంది. ట్రిపుల్ ఆర్లో రాజీవ్ కనకాల ఒక మాట అంటారు, అక్కడ ఒక కాపరి ఉంటాడు అని. అంటే ట్రిపుల్ ఆర్ మూవీలో ఒక గ్రామానికి NTR కాపరిగా ఉంటేనే మళ్ళీ అనే అమ్మాయిని కాపాడేందుకు విధ్వంసం సృష్టించారు. అలాంటిది పది గ్రామాలకు కాపరి అంటే విస్ఫోటనం, విధ్వంసం ఎన్నుంటే అన్నీ కలిపి వచ్చేసినట్లే ఉంటుంది. అసలే పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్స్లో ఇస్తే నమిలి మింగేస్తారు NTR. అలాంటిది ఇంత పెద్ద క్యారెక్టర్ ఇస్తే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవచ్చు. దేవర సినిమాలో NTR పది ఊర్లకు కాపరిగా ఉంటాడని, వాళ్లకు ఏదైనా అయితే వాళ్ళ కోసం అడ్డంగా నిలబడిపోతాడని తెలుస్తోంది. ఇదే దేవర సినిమా కథ అయితే మాత్రం Koratala టేకింగ్కి, NTR ఎలివేషన్స్కి, యాక్షన్స్కి పూనకాలు రావడం ఖాయం. ఈ సినిమాలో NTR సరసన Janvi కపూర్ నటిస్తోంది. సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారు. శ్రీకాంత్ ఒక పవర్ఫుల్ రోల్లో నటించబోతున్నట్లు తెలుస్తోంది. హీరోయిన్గా Janvi కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో తంగం అనే పాత్రలో Janvi కపూర్ నటిస్తోంది. ఈ పాత్ర చాలా వినోదాత్మకంగా ఉండబోతోంది. ఇక ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. చూడాలి ఈ సినిమా రిలీజ్ అయి ఎటువంటి రికార్డ్స్ని బ్రేక్ చేస్తుంది అనేది. దేవరా సంబంధించిన మూవీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ Eye TV Entertainments.